ఫ్రెండ్స్, మనం అయితే ఆల్మోస్ట్ మన గరువుకి రీచ్ అయ్యాము అనమాట. చక్కగా ఉన్నాయి ఇవి అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే, మేమైతే ఈరోజు ఖాళీగా ఉన్నాం కదా అని తీయ దుంపలకి అయితే మేమైతే వెళ్ళడం జరుగుతుంది అనమాట. మాకు గిరిజన ప్రాంతంలో పండించే తీయ దుంపలు అయితే చాలా రుచిగా ఉంటాయి అనమాట. వాటి కోసం అయితే మేమైతే ఈరోజు వెళ్తున్నాం. అవైతే తవ్వేసిన పసుపు దొడ్డి తవ్వేసిన దొడ్డికే అనమాట వెళ్తున్నాం మేమైతే. అంటే చాలా ఉన్నాయి, అందుకనే మా వాళ్ళు అయితే కొద్దిగా వెళ్ళేసి తవ్వేస్తే అండి, కొద్దిగా ఉడకపెట్టి తిందామంటే మేమైతే వెళ్తున్నాం. చూడండి, ముందుగానే మేమైతే ఒక గబ్బం అయితే పట్టుకున్నాం. ఇదిగోండి, ఈ గబ్బంతో అయితే మనము తొందరగా తొందరగా తవ్వేసి తీసుకురావచ్చు కదా అని మేమైతే తీసుకున్నాం. దాంతోపాటు ఒక కవర్ అయితే దగ్గర చూపి ఇదిగోండి, ఒక కవర్ అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. అక్కడ సెల్లే అక్కడ వెళ్ళాక మనం అయితే కలుద్దాం. సరే అండి, అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనమైతే ఇంకెళ్దాం. చూడండి, మా యొక్క గిరిజన ప్రాంతంలో ఈ మధ్య కాలంలో నూర్పులు బాగా జరుగుతాయి అనమాట. నో అంటే కొద్దిగా పంటలు అయితే పోయడం జరిగింది. చూస్తున్నారు కదా, దానం అయితే నూర్పేసి నూర్పేసి మన వాళ్ళు అయితే మిగతా పనులు చేసుకుంటున్నారు. ఇటు చూస్తే పొలాలు ముందులో నేను చూపించుంటాను, వాటర్ ఈ వీటికి సరిపోవని చెప్పాను. మీరు చూసినట్టు చూసినట్లయితే మొత్తం అయితే కోస్తారనమాట. కొన్ని పొలాలు అయితే ఉన్నాయి, అవైతే కొద్దిగా లేట్ అవుద్ది, డిసెంబరుకి అవ్వచ్చు అనుకుంటా. ఇటు కూడా కోస్తారు, కొన్ని అటు ఉన్నాయి. ఇవి డిసెంబరులోగా ఎండ్ అయిపోతాయి. అక్కడ చూస్తే అలా పచ్చగానే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవి అయితే పచ్చగానే ఉన్నాయి. అవి కూడా డిసెంబర్ డిసెంబర్లోగా అయితే అయిపోతానండి. కొంతమంది అయితే కోస్తారు. ఈ మధ్యన అందరూ హడావిడిగా ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని అయితే పోగు చేసి అలాగే ఉంచారు. అంటే దానం కోత అలా కోసి మన వాళ్ళు అయితే అలాగే ఉంచుతున్నారు. నిన్నైతే వర్షం పడ్డదనమాట, అందుకే మా వాళ్ళు అయితే ఇలాగే వదిలేస్తున్నారు. ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్న చోటుకు చూడండి, అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఒక మామిడి చెట్టు అయితే కనబడడం జరుగుతుంది అనమాట. అక్కడే మేము వెళ్తున్నాం అనమాట. కొంతమంది అయితే తవ్వుతున్నారు, మేము కొద్దిగా లేట్ అయ్యాము. తొందరగా వెళ్ళకపోతే మన వాళ్ళందరూ అన్ని తవ్వేసేలా ఉన్నారు. మనమైతే మెల్లగా వెళ్దాం. ఎంతమంది తవ్వుతున్నారు అనేది చూసి ఉంటే తవ్వుతాం, లేకపోతే వచ్చడం అనేది జరుగుతుంది.
మనోడైతే ముందే వెళ్ళాడు అనమాట. ఒకడు ఒక అతనైతే అతను ఫోన్ చేయమని చెప్పాం కానీ ఫోన్ చేయలేదు మావాడైతే. చూడండి చూడండి అక్కడైతే కుప్ప వేస్తున్నారు మన వాళ్ళైతే నూర్పుదామని. వర్షం రావడం వలన మన వాళ్ళైతే అలాగే ఉంచుతున్నారు అనమాట. నూరుపేటప్పుడు అయితే మాకు అలా పట్టేది సాయంత్రం మూడు నాలుగు గంటలు అలా పట్టేది. ఇప్పుడైతే ట్రాక్టర్ కాబట్టి మాకైతే ఒక రెండు గంటలు గంట అలా పడుద్ది అనమాట. ఆ విధంగా పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడైతే పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి అనమాట. అబ్బో చూడండి ఇక్కడ కూడా ఉంచుతున్నారు చాలా మంది, అలాగే కోసేసి అలా ఉంచుతున్నారు. చూడండి ఈ పొలాలు మన పక్కనే ఉన్నాయి. ఇవైతే అలాగే పచ్చగా ఉన్నాయి. ఇవి మా వాళ్ళు అన్నమాట, మన వీడియో వీడియోగ్రాఫర్ అన్నమాట. అలాగే ఉన్నాయి పచ్చగా. అవి మన వాళ్ళు తొందరగా కోసేస్తే బయట వెళ్ళొచ్చు కదా, మన వాళ్ళు అయితే చాలా బాధపడుతున్నారు. కానీ ఏం చేస్తాం మరి, మన వాళ్ళు లేట్ అయినా మన వాళ్ళు కొద్దిగా ఉడచడానికి లేట్ అయిందిలే, ఎందుకంటే తర్వాత ఉడుచుకున్నారు అందువలన కొద్దిగా లేట్ అయ్యి ఆ వచ్చే పంట ఎక్కడ పోదులే. వర్షాలు కూడా ఈ మధ్యన గట్టిగా అయితే రావు. ఫ్రెండ్స్ మనం అయితే ఆల్మోస్ట్ మన గరువుకి రీచ్ అయ్యాము అనమాట. ఇదే అనమాట, రండి చూపిస్తాను. మన వాళ్ళైతే ముందుగానే వచ్చి చాలా మంది అయితే తవ్వుతున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే తవ్వుతున్నారు. చిన్న కొన్ని ఇదేమంటారు, ఇదిగోండి ఈ విధంగా అయితే మన వాళ్ళు తవ్వుకున్నారు. చూస్తున్నారు కదా, కొంతమంది పార్లతోని, కొంతమంది గబ్బాలతో గబ్బాలతోని, కొంతమంది గుణపాలతోటి తవ్వుకోవడం జరిగిందనమాట. మరి మన వాళ్ళు అయితే చాలా మంది ముందుగానే వచ్చి తవ్వేసుకుంటున్నారు. మనకు మరి దొరుకుతలేదు మరి. ఫ్రెండ్స్ మనమైతే ఇక్కడి నుంచి తవ్వుకుందాం. సంచి సంచి ఉంది కదా, ఇదిగోండి ఈ విధంగా చిన్న కొన్ని మొక్కలు అయితే పైన వచ్చుంటాయి అనమాట. మనము ఈ విధంగా తవ్వుకుంటే కొన్ని అయితే దొరుకుతాయి. కొన్ని అయితే చాలా పెద్దగానే ఉంటాయి. మొన్న మేము వచ్చినప్పుడు చాలా పెద్దవే తీసుకెళ్ళాం. మరి ఈరోజు కూడా దొరుకుతాయని మేమైతే ఆశపడి వచ్చాం. ఇక్కడ కూడా లేదు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒకటి దొరికింది. ఏనా అదనా? ఇదిగోండి ఫ్రెండ్స్ మనకైతే ఒకటి దొరికింది. చూస్తున్నారు కదా, మనకైతే కొద్దిగా పెద్దగా పెద్దదే దొరికింది. మరి ఇక్కడ కూడా చూద్దాం.
ఎందుకంటే ఇప్పుడే తవ్వేసుకుంటే మనకు తీసుకురావడానికి తీసుకె తీసుకెళ్ళడానికి కూడా మనకు అవుద్ది, వీలవుద్ది. కొద్దిగా ఇవి కొద్దిగా మొలకొచ్చిన తర్వాత దానికి తీగ వచ్చిన తర్వాత తవ్వడానికి వీలు ఉండదు అనమాట. ఎందుకంటే కొంతమంది తీసుకెళ్తారు కదా తీగలు, అందువలన మేమైతే ఈ విధంగా వచ్చి తవ్వడం జరుగుతుంది. సంచి అయితే పక్కనే పెట్టుకుందాం, ఎందుకంటే అలా పడేసి వెళ్ళిపోతే మన వాళ్ళు ఏరుకోవచ్చు కూడా. అసలు దొరకట్లేదు ఫ్రెండ్స్. మొన్న వచ్చినప్పుడు అయితే మాకు బాగా దొరికిన కింద గరువులోకి మాకు దొరికాయి అనమాట. ఇక్కడైతే అసలు దొరకట్లేదు. మరి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పటిదాకా బాగానే తవ్వాము, కాకపోతే వర్షం అయితే సడన్ గా వచ్చేసింది. మేమైతే గొడుగులు ఏం తీసుకురాలేదు, వర్షం వస్తుంది కూడా వస్తుందని కూడా అనుకోలేదు. మేమైతే ఇంక వెళ్ళిపోతున్నాం. వీటిని అయితే అక్కడ గడ్డగడ తీసి గడ్డగడ తీసుకెళ్ళి మేమైతే కడిగేసి తీసుకెళ్ళిపోతాం. చూడండి, మేము వచ్చి తవ్విన దానికి మాకు వచ్చిన జీతం ఇవే అనమాట. ఇంకా మేమైతే వెళ్ళి వెళ్ళిపోయి అక్కడ వీటిని కడిగేసి తీసుకెళ్ళిపోతాం. ఇంకా ఇంటికి తీసుకెళ్ళి ఉడకబెట్టి తినడమే ఫ్రెండ్స్. ఫైనల్గా మేమైతే ఊరికి చేరుకున్నాం. ఇదిగోండి ఇక్కడ ఈ కొల్లకి అయితే వీటిని కడిగేసి తీసుకెళ్ళిపోతాం. మరి ఇంటికి వెళ్ళి వాటర్ వేస్ట్ చేయడం కన్నా మేము కాళ్ళు చేతులు కడుక్కున్నట్టు ఉంటుంది, మరి వీటిని కడిగినట్టు ఉంటుంది కదా. వీటిని అయితే ఇక్కడే కడిగేసి తీసుకెళ్ళిపోతాం. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి ఇదైతే. ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇదైతే నేనే తినాలి. ముందుగా నేను చేసుకుంటున్నాడు నేను వాళ్ళు ఎంచుకుని వీడాయి
నేను వీడియోగ్రాఫర్ తర్వాత తీసుకుంటాను, లాక్కొని తీసుకుంటాను.
అక్కడ నుంచి తీరా దారా. రెండు చేపలు రెండు చేపలు. వీటిని అయితే మొత్తం ఇప్పుడే ఉడకపెట్టి తినేయాలి, లేకపోతే ఇంటికి వెళ్ళేసి మనము పెడితే మనకు బద్ధకం వేసేస్తుంది. తిని సార్ కొట్ట కడగం.
మన స్టార్టింగ్ వీడియో పెట్టాలి, దాని విజువల్స్ మామూలు ఉండకూడదు, ఒక రేంజ్లో రావాలి.
ఈ ఈ చిన్న గుంట ఇది ఎవరు పెట్టారు ఇక్కడ? దెంగ దెంగ.
మన వాళ్ళైతే దుంపలు తీసుకొచ్చి చూసి మన వాళ్ళైతే చూడండి పిల్లలు అయితే వస్తున్నారు. ఇంకా ఈ దుంపలు చూస్తే ఇంకా పచ్చివే తినాలని వీళ్ళైతే గాబర పడతారు. మన వాళ్ళైతే చూస్తారు దుంపల్ని. ప్రియా, ఎందుకు వచ్చారు మీరు?
యాక్షన్.
ఫ్రెండ్స్ చూసారు కదా, చూస్తున్నారు చూడండి, మేము తీసుకొచ్చిన తీ దుంపలు అన్నమాట. చాలా బాగున్నాయి, ఉడికాయి తింటున్నాం. చాలా చాలా బాగున్నాయి అంటే బాగున్నాయి. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఈ విధంగా అయితే ఉడికిన తీ దుంపలు అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు. ఈ వీడియో మీకు అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends, bye.